ఈరోజు జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవార్ల ఆస్తిని పరిరక్షించే విధంగా పార్టీలకు అతీతంగా అందరం కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మంచి మనసుతో స్పందించారు. ఇలాంటి దానికి మీరే ఎందుకు చర్యలు తీసుకోలేదని మమ్మల్ని కూడా ప్రశ్నించారు. మేము తీసుకుంటే కరెక్ట్ గా ఉండదు, ఈ పార్టీలు ఎంటర్ అవుతాయి, దీనివల్ల అమ్మవారికి న్యాయం జరగదు, మీరే అధికారులకి సూచనలు ఇచ్చి ఈ కబ్జాకు గురైన ఐదు కోట్ల విలువైన ఆస్తిని కాపాడి మళ్లీ అమ్మవారికి ఇప్పించవలసిందిగా కోరాము. ఇది కామాక్షి అమ్మవార్ల దేవస్థానం భూమి. గతంలో పూల తోట, అక్కడి నుంచి ఆ భూమి నుంచే పూలు కోసి అమ్మవార్లకి స్వామికి అలంకారం చేసేదానికి ఆ పూలని వినియోగించేవాళ్ళు. తర్వాత ఆ భూమిని లీజుకి ఇవ్వటం జరిగింది. ఆ లీజు కూడా కట్టకుండా చేస్తూ ఉంటే దేవస్థానం సిబ్బంది కమిషనర్ వాళ్ళు గట్టిగా అడిగి నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీస్ మీద వాళ్ళు కావలి కోర్టుకు పోవడం జరిగింది. కావలి కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. పూల తోట అలంకారార్థం మీకు లీజుకి ఇచ్చారు కాబట్టి మీరు లీజు కట్టలేదు కాబట్టి మీరు లీజు కూడా చెల్లించి ఆ భూమిని దేవస్థానం స్వాధీనం చేయమని కోర్టు స్పష్టంగా చెప్పింది. అయినను అక్కడ అది శ్రీశైలం మల్లికార్జున ఇట్లా తదితరులు ఆ భూమిని ఆక్రమించి ఇటీవల దాన్ని చదును చేసి ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారు. దీని విలువ సుమారు ఐదారు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. దీన్ని కాపాడాల్సిన బాధ్యతగా జిల్లాలోని అమ్మవారి భక్తులందరికీ హక్కు ఉంది. మేము ఇలా పార్టీలకు అతీతంగా అమ్మవారి భక్తులుగా మేము ఈ పోరాటం చేస్తున్నాము. దీని మీద కూడా అసిస్టెంట్ కమిషనర్ స్పందించి మొన్న పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది దేవస్థానం భూమి, మీరు ఆక్రమణ చేశారు, దీని మీద మాకు స్వాధీనం చేయమని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ అందులో భాగంగా ఇవాళ సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా కలెక్టర్ గారు కూడా అడిగాము. కలెక్టర్ గారు కూడా స్పందించారు. అధికారులు అన్ని ఫైల్ తెప్పించుకొని చూసి మధ్యాహ్నం తెమ్మన్నాడు ఫైలు. అందరిని ఆదేశించాడు అసిస్టెంట్ కమిషనర్స్ ని, దేవాదాయ ఎండోమెంట్స్ వారిని. వాళ్ళు మధ్యాహ్నం ఫైల్ తీసుకొని వస్తే నేను చూసి అమ్మవారికి స్వాధీనం చేసే విధంగా చేస్తాను, న్యాయం చేస్తానని చెప్పారు. ముఖ్యంగా మా శాసనసభ్యురాలు ఎంపీ గారు కూడా వాళ్ళు కూడా చొరవ తీసుకొని, వాళ్ళు కూడా అమ్మవారి భక్తులే, అమ్మవారి భక్తులు కాబట్టి దైవ కార్యక్రమం కాబట్టి వాళ్ళు కూడా చొరవ తీసుకొని అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఆ దేవస్థానం అమ్మవారి భూమిని మళ్ళీ తిరిగి దేవస్థానానికి ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.